హాయ్ అండి అందరికీ. నేను మీ సీత. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈరోజు రెసిపీ వచ్చేసి శరీరానికి ఎంతో చలువ చేసి దోసకాయ టమాటా పప్పు అండి. చాలా సింప్లీగా టేస్టీగా చేసుకోవచ్చు ఈ దోసకాయ టమాటా పప్పు. చాలా బాగుంటుందండి. రైస్లోకి చపాతీలోకి సూపర్ కాంబినేషను. దీన్ని ఏ విధంగా తయారు చేసుకుందామో చూసేద్దాం రండి. ముందుగా అయితే నేను ఇలా చిన్న సైజు దోసకాయలను అయితే 2 తీసుకున్నానండి. ఇలా 2 కాయలను అయితే తీసుకున్నాను శుభ్రంగా కడిగేసుకుని. ఇప్పుడు వీటికైతే పైన ఈ పొట్టునైతే తీసేసుకోవాలండి. ఇలా మొత్తం అంతా కూడా చెక్కేసుకోవాలి. ఇలా చెక్కేసుకుని ఇలా మొత్తం అంతా చెక్కేసుకోవాలండి. ఇలా అయితే కోసుకుని ఇందులో ఉన్న ఎక్కలన్నిటిని తీసేసుకోవాలండి. ఇలా తీసేసుకోవాలి. ఇలా తీసేసుకుని మనం చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకోవాలండి. ముందుగా ఒక చిన్న ముక్క తీసుకుని నోట్లో వేసుకుని చూడండి. చేదుగా లేకపోతే పర్వాలేదు, చేదు ఉంటే మట్టుకి పప్పు అయితే పాడైపోద్దండి. చేదు లేకుండా చూసుకోండి. ఇలా చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకుని ఇదైతే పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఒక కుక్కర్ని తీసుకుందాం. కుక్కర్ తీసుకుని నేనైతే ఒక కప్పు కందిపప్పుని అయితే తీసుకున్నానండి. కప్పు వచ్చేసి 250 గ్రాములండి. అంటే ఒక పావు కేజీ పప్పుని అయితే తీసుకున్నాను నేను. అలాగే మీడియం సైజు దోసకాయలను అయితే 2 తీసుకున్నానండి. ఇలా అయితే పప్పునైతే 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకుని ఈ దోసకాయ ముక్కలను అయితే ఇందులో వేసేసుకుంటున్నానండి. ఒక 3 టమాటాలను అయితే ఇలా ముక్కల కింద అయితే కట్ చేసుకున్నాను. ఒక ఉల్లిపాయను కూడా ఇలా కట్ చేసుకున్నానండి ముక్కలు. అలాగే 5-6 పచ్చిమిర్చిని కూడా వేసేసుకుంటున్నానండి. అలాగే నిమ్మకాయ సైజు అంత చింతపండుని అయితే వేసుకుంటున్నాను. నిమ్మ సైజు అంత చింతపండుని అయితే వేసుకున్నానండి. ఇందులోనే రుచికి తగ్గ సాల్ట్, చిటికెడు పసుపు కూడా వేసేసుకుంటున్నానండి. ఇందులో ఒక స్పూన్ కారం కూడా వేసేసుకుంటున్నాను. ఇలా వేసేసుకుని ఒక రబ్బ కరివేపాకును కూడా వేసుకున్నానండి. కొద్దిగా ఆయిల్ కూడా వేసుకుంటున్నాను. పప్పు సాల్ట్గా పప్పు అయితే తొందరగా ఉడుకుతుందండి. ఇప్పుడు ఇలాగ పప్పు ఈ ముక్కలు ములిగేదాకా వాటర్ అయితే వేసుకుందామండి. ఇలా వాటర్ వేసేసుకుని మూత పెట్టేసుకుని స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద అయితే పెట్టేసుకుందామండి. ఒక 3 విజిల్స్ వచ్చేదాకా, ఒక 3-4 విజిల్స్ వచ్చేదాకా విజిల్స్ అయితే వేయించేసుకోవాలండి. మొత్తం అంతా కూడా విజిల్స్ వేయించేసుకున్న తర్వాత మొత్తం అంతా ఆవిరిపోయి వేడి తగ్గాక అయితే మనం అయితే ఈ మూతనైతే తీసుకోవాలండి. వేడి మీద అయితే తీసుకోకూడదు. చూసారు కదండి, ఈ విధంగా అయితే మొత్తం అయితే ఉడికిపోయిందండి. ఇలా ఉడికిపోయిందండి. మనకి ఇంకా కొంచెం వాటర్గానే ఉంది అనుకుంటే మళ్ళీ స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద పెట్టుకుని ఇలా గరిటెతో పప్పునంతా కూడా ఇలా మెదిపేసుకోండి. మెత్తగా అయిపోద్ది. ఉడికించేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక చిన్న కడాయిని పెట్టుకుందామండి. కడాయి వేడెక్కాక ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడెక్కాక ఎల్లుల్లి రబ్బలు అయితే నేను ఒక 10 ఎల్లుల్లి రబ్బలు వేసానండి.
అలాగే అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసుకున్నానండి. అలాగే ఎండుమిర్చిని అయితే ఒక నాలుగు ఎండుమిర్చిని ఎలా అయితే ముక్కల కింద చేసుకుని వేసుకున్నానండి. ఒక రబ్బ కరివేపాకును కూడా వేసేసుకుంటున్నాను. అలా కొద్దిగా కొత్తిమీరని కూడా వేసేసుకున్నానండి. వేసేసుకుని బాగా కలిపేసుకోవాలండి. మొత్తం అంతా ఈ తాలింపు అంతా వేగేదాకా కలిపేసుకోవాలి. ఇలా వేగిన తాలింపు అయితే మనం స్టవ్ మీద పెట్టుకున్నాం కదా, ఈ పప్పు దాంట్లో అయితే వేసేసుకోవాలండి. వేసేసుకుని బాగా కలిపేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా కలిపేసుకోవాలండి. ఎంతో టేస్టీగా ఉండి దోసకాయ టమాటా పప్పు అయితే రెడీ అయిపోయిందండి. ఇది రైస్లోకి చపాతీలోకి సూపర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంటుందండి. మన ఒంటిలో వేడి ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా దోసకాయ పప్పు చేసుకోండి, చలువ చేస్తుందండి దోసకాయ కూడా. ఇలా ఒక బౌల్ తీసుకుని బౌల్లోకి అయితే వేసేసుకుంటున్నానండి. ఇలా వేసేసుకున్నాను. చూసారు కదండి, దోసకాయ టమాటా పప్పు అయితే రెడీ అయిపోయిందండి. వేడివేడి అన్నంలో కొద్దిగా ఈ పప్పును వేసుకుని నెయ్యి వేసుకుంటుంటే సూపర్గా ఉంటుందండి. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసి లైక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి నాకైతే కామెంట్లో చెప్పండి మీకైతే ఏ విధంగా వచ్చిందో. వీడియో చూసిన తర్వాత లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. ఎంతో టేస్టీగా ఉండే దోసకాయ టమాటా పప్పు అయితే రెడీ అయిపోయిందండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.